ప్రియమైన వారలారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. రండి, నేను చదువుతాను. కీర్తన గ్రంథము 42వ అధ్యాయము, కీర్తన గ్రంథము 42వ అధ్యాయము 2వ వచనము. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను. ప్రియులారా, ఈ కీర్తన 42వ కీర్తన కోరహు కుమారులు రచించినట్లుగా ఇక్కడ రాయబడుతూ ఉంది. కోరహు కుమారులు ఇక్కడ ఈ అధ్యాయమంతా మనము ధ్యానం చేసినట్లయితే వారు ఎంతో నిరాశ, నిరుత్సాహము, కృంగుదల, దుఃఖము వీటన్నిటితో కూడా వారి హృదయము నిండిపోయినట్లుగా ఈ అధ్యాయంలో మనకు కనబడుతున్నది. అంతేకాదు, వాళ్ళు మరి శత్రువు చేత బాధించబడి దూషించబడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో మరి ప్రార్థన చేయాలా, దేవుని కొరకు ఎదురు చూడాలా అని దేవుని కొరకు ఎంతో ఆశను చూపిస్తూ ఉన్నారు. ప్రియులారా, మన జీవితాలలో కూడా మనము అనేక సార్లు నిరాశ, నిస్పృహ, కృంగుదల ఇటువంటివి మనం కూడా ఎదుర్కొంటూ ఉంటాం. అయితే కోరహ్ కుమారుల వల్లే మనం కూడా దేవుని కొరకు ఎదురు చూడాలి, దేవుని కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలి. అది మనకి ఎంతో ధైర్యాన్ని, అది మనకెంతో ప్రోత్సాహాన్ని, విశ్వాసాన్ని కలుగచేసేదిగా ఉంటుంది. ప్రియులారా, మరి నువ్వు ఎలాంటి దుఃఖంలో, కృంగుదలలో వెళుతూ ఉన్నావో నాకు తెలియదు. నీకున్నటువంటి సమస్యలు ఏవో నాకు తెలియదు. అనారోగ్యముతో బాధలో ఉన్నావా? అప్పులతో బాధలో ఉన్నావా? లేకపోతే సొంత వాళ్ళే ద్వేషించబడి, సొంత వాళ్ళ చేత ద్వేషించబడి దానిని బట్టి హృదయము దుఃఖముతో నిండిపోయి ఉందా?
ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో నాకు తెలియదు, కానీ కోరహు కుమారుల వల్లే మనము కూడా దేవుని కొరకు ఎదురు చూడాలి. అందుకని అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కోరహు కుమారులు రెండో వచనములు అంటున్నాడు, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. నేను ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళాలా, నేను ఎప్పుడు దేవుని సన్నిధిలో కనబడాలా అని ఎందుకు దేవుని సన్నిధికి వెళ్ళాలనుకుంటున్నాడు, ఎందుకు దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడంటే తనకున్నటువంటి కష్టమును, తనకున్నటువంటి బాధను దేవునికి తెలియచేయాలా అనేటువంటిదే ఆయన యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా కష్టములో శ్రమలో దేవునికే మన సంగతులు తెలియచేయాలి. న్యాయాధిపతుల గ్రంథంలో యెఫ్తా అనేటువంటి ఒక భక్తుడు ఉన్నాడు, న్యాయాధిపతి. ఆయన గురించి చెప్పబడినటువంటి మాట ఏమిటంటే, యెఫ్తా దేవుని మందిరానికి వెళ్ళి తన సంగతి అంతా కూడా దేవుని సన్నిధిలో చెప్పుకున్నాడని రాయబడుతూ వచ్చింది. ఎందుకంటే తను ఉన్నటువంటి పరిస్థితులు అలాంటివి. సొంత అన్నదమ్ములే తనను తృణీకరించి మరి వెలివేస్తూ వచ్చారు. వారి ద్వారా ఎంతో నష్టాన్ని అనుభవిస్తూ వచ్చాడు. ప్రియులారా, అలాంటి సమయంలో మరలా వీళ్ళు కష్టంలో శ్రమలో ఉన్నారని మరలా యెఫ్తాను పిలిపించుకుంటూ వచ్చారు. అప్పుడు యెఫ్తా ఆలోచిస్తూ వచ్చాడు, అంతకుముందేమో నన్ను వీళ్ళు వెలివేశారు, నా మీద మరి ఎంతో దూషణకరంగా మాట్లాడుతూ వచ్చారు, ఇప్పుడు వాళ్ళకి అవసరం ఉందని మరలా నన్ను వెనక్కి పిలిపించారు అని ఆలోచించి దేవుని సన్నిధికి వెళ్ళి తన సంగతి అంతా కూడా దేవునికి తెలియచేస్తూ వచ్చాడు. ప్రియమైన సహోదరుడా సహోదరి, మన జీవితంలో మనము కూడా మన పరిస్థితి అంతా కూడా దేవునికి తెలియచేయాలి. మన కష్టం, మన కన్నీరు, మన దుఃఖం, మనకున్నటువంటి అవమానం, నింద, నిరాశ, అది ఏదైనా కానీ ఎవరికి చెప్పినా కానీ ప్రియులారా, వారు విని మౌనంగా ఉంటారు, లేకపోతే ప్రక్కకు వెళ్ళి మన గురించి చెడ్డగా మాట్లాడతారు. దానివలన ప్రయోజనం ఏమీ లేదు. కానీ దేవుని దగ్గరకు వెళ్ళి మన సంగతంతా దేవునితో చెప్పుకొని ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు తప్పకుండా దేవుడు మన పట్ల అద్భుతమైన కార్యం చేస్తాడు, మన సమస్యకు పరిష్కారం చూపిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ కోరహ్ కుమారులు చేసేటువంటిది అదే, దేవుని మీద ఆశ కలిగి ఉన్నారు. అయితే ఈయన ఒక విషయాన్ని చేస్తూ ఉన్నారు. అదేమిటంటే ప్రియులారా, 4వ వచనంలో జరిగిపోయిన దినాల్లో దేవుని కొరకు ఎలా జీవించాడో, మరి తన ప్రజలను, దేవుని ప్రజలను దేవుని మందిరానికి ఎలా నడిపించాడో, దేవుని కొరకు మరి ఎంతగా ప్రయాసపడుతూ వచ్చాడో అవన్నీ కూడా తను 4వ వచనంలో జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా శ్రమలో, ఇరుకులో, ఇబ్బందులో ఉన్నప్పుడు మనం కూడా ఇదే పని చేసినప్పుడు మన హృదయానికి ఎంతో ధైర్యాన్ని, ఆదరణను కలుగచేస్తుంది. ఎందుకంటే గత కాలంలో ఎలా దేవుని కొరకు జీవించామో, ఎలా దేవుని పక్షంగా నిలబడి అనేకులను దేవుని కొరకు మందిరానికి తీసుకొచ్చామో, అనేకులకు ఎలా పరిచర్య జరిగిస్తూ వచ్చామో, ప్రియులారా, ఈ విషయాలన్నిటినీ కూడా మన కష్టంలో, శ్రమలో జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినప్పుడు అది మనకెంతో ధైర్యాన్ని కలుగచేస్తుంది, ఎంతో ఓదార్పునిస్తుంది, హృదయానికి ఎంతో ఆనందం హృదయ అంతరంగంలో కలుగుతుంది. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, కోరహు కుమారులు చేసినట్లుగా మనం కూడా అదే విధంగా కష్టం వచ్చిందని ఇంకా కృంగిపోయి ఇంకా దాని గురించి ఆలోచించే కంటే కూడా దేవుని సన్నిధిలో గత కాలంలో దేవుని పక్షంగా ఎలా జీవించామో వాటిని జ్ఞాపకం చేసుకున్నట్టు ద్వారా మనకు ఎంతో ఉపశమనం కలుగుతుంది. అంతేకాదు ప్రియులారా, మరి తనకు వచ్చినటువంటి కష్టాన్ని బట్టి తనతో పాటు ఉన్నటువంటి ప్రజలు, శత్రువులు ఎంతగా హేళన చేస్తున్నారు, ఎంతగా మరి దూషిస్తున్నారు, నీ దేవుడు ఏమయ్యాడు, వారు ఎంతగా తృణీకరిస్తున్నారో చూడండి, నీ దేవుడు ఏమయ్యాడు అని వాళ్ళు నిత్యము మాట్లాడుతూ ఉంటే రాత్రి మగళ్ళు కూడా కన్నీరు కారుస్తూ వచ్చాడు. తన కన్నీరే తనకు ఆహారంగా అయిపోయింది. ప్రియులారా, మరి ఇక్కడ భక్తుడు ఎంతగా బాధ అనుభవిస్తూ ఉన్నాడు. అయితే దేవునికి స్తోత్రము. 5వ వచనంలో ఒక మాట అంటున్నాడు, అది మనం కూడా మనకు ఆదరణ కలుగు చేసేదిగా ఉంటుంది. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచు, ఆయనే నా రక్షణకర్త అని నా దేవుడని చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను. బా, ఎంత గొప్ప మాట అండి. ఆయన అంటున్నాడు, దేవుని యందు నిరీక్షణ ఉంచు, తన ప్రాణానికి చెప్తున్నాడు, దేవుని మీద నమ్మకముంచు, విశ్వాసముంచు, ఆయన నా రక్షణకర్తని చెప్పు, ఆయన నా దేవుడని చెప్పు, నాకున్నటువంటి సమస్యలన్నిటి నుంచి నన్ను విడిపిస్తాడని చెప్పు, నాకు నెమ్మది సమాధానమిస్తాడని చెప్పు అని ప్రియులారా తను తన ప్రాణాలతో చెప్తున్నాడు.
ప్రియులారా, మనం కూడా మన కష్టంలో, మన శ్రమలో, మన బాధలో మనం కూడా ఆ విధంగానే నిరీక్షణ ఉంచి దేవుని మీద విశ్వాసం ఉంచి దేవునిని స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు దేవుడు మనకు కూడా ఎంతో మేలు చేస్తాడు. ఆ సమస్య నుండి మనల్ని ఆ సమస్య ఆయన పరిష్కరిస్తాడు. గొప్ప ఆదరణ, నెమ్మది, సమాధానం, సంతోషం ఆయన మన హృదయానికి కలుగు చేస్తాడు. కాబట్టి ప్రియులారా, ఎలాంటి పరిస్థితి అయినా దేవునిని వెతుకు, ఎలాంటి పరిస్థితి అయినా దేవుని కొరకు కనిపెట్టు, ఆయన యందు నిరీక్షణ ఉంచు. నీకు కూడా ఆయన మేలు చేస్తాడు. నీకు కూడా ఆయన గొప్ప శాంతి సమాధానం ఇస్తాడు. ఆ విధంగా ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, నమ్మకమైన మా దేవ యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు. తండ్రి, 42వ కీర్తనలో ప్రభువా మరి కోరహు కుమారులు రచించినటువంటి కీర్తన యేసయ్యా, వారికి వచ్చినటువంటి కష్టం, బాధ, వేదన, శత్రువులు ఎన్నో విధాలుగా తృణీకరించి హేళన చేస్తూ వచ్చినప్పుడు, వారి దేవుడు ఏమయ్యాడని వారు తృణీకరిస్తూ వచ్చినప్పుడు తండ్రి హృదయంలో కృంగిపోయి నాయన ఎంతో వేదన అనుభవిస్తూ వచ్చారు. అయితే మిమ్మల్ని వెదికే విషయంలో వారు ఉన్నారు. మీ యందు విశ్వాసం ఉంచారు, నిరీక్షణ ఉంచారు. కనుకనే వారి సమస్యలకు పరిష్కారం మీరు చూపించారు. అయ్యా, మేము ఎల్లవేళలా ప్రభువా మీ మీదే మేము నిరీక్షణ ఉంచినట్లుగా, మీ మీదే మేము విశ్వాసం ఉంచి మీ వైపే మేము చూడగలిగినట్లుగా అలాగన సహాయం చేయండి అయ్యా. కనికరించి దయ చూపించండి ప్రభువా. ఎవరైతే ప్రార్థనా అంశాలు కోరుతూ వచ్చారు, ప్రార్థన నాయన మరి కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ నాయన వారి వారి అవసరాలను బట్టి, వారి వారి అక్కరను బట్టి ప్రభువా మీరే వారి అవసరాలు తీర్చండి, అక్కర తీర్చండి, మీరే స్వస్థపరచండి, వారికి నెమ్మది కలుగొచ్చేయండి నాయన. మీరే కృప చూపించమని ప్రార్థన చేస్తున్నా. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. మా పని పాటల్లో తోడుగా ఉండండి, మా ప్రయాణాలలో ఉద్యోగ బాధ్యతలు మీరు తోడుగా ఉండండి ప్రభా, నడిపించండి నాయన. మీ ఆదరణ దేవా మాకు అనుగ్రహించండి, మీ ఓదార్పు మాకు అనుగ్రహించండి. అనుదినం మీరే మీ ఆత్మచేత నడిపించండి ప్రభా, సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.